అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఒక ఎనలిస్ట్ కానీ, ఒక జర్నలిస్ట్ కానీ, ఒక సోషల్ యాక్టివిస్ట్ కానీ రాజకీయంగా జనాలని చైతన్యవంతులు చేయాలి. అదే వాళ్ళ అంతిమ లక్ష్యం. అంతేగాని రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టడము, లేకపోతే ఒక పార్టీకి అమ్ముడు పోయి ఇంకొక పార్టీ మీద బురద చల్లడము, ఇలాంటి పనికి మాలిన పనులు చేసేవాడిని అనలిస్ట్ అని కానీ, జర్నలిస్ట్ కానీ, సోషల్ యాక్టివిస్ట్ అని అనరు. నేను రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను, పవన్ కళ్యాణ్కి ఏ పదవి వస్తుంది? రేపు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఏంటి అంటే పుల్లలు వేస్తున్నారన్నమాట వీళ్ళు మధ్య మధ్యలో. నేను ఓపెన్గా మీకు ఒక విషయం చెప్తాను. ఎందుకు చెప్తున్నానంటే నాకు కాస్తో కోస్తో రాజకీయ పరిజ్ఞానం ఉంది. భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఊహించవచ్చు. అంటే అది జరగచ్చు, జరగకపోవచ్చు, అది వేరే విషయం. కానీ కాస్త కొంచెం రాజకీయ పరిజ్ఞానంతో భవిష్యత్తులో ఇలా జరిగితే బాగుంటుంది, ఇలా జరగకూడదు అనేది అయితే మనం అంచనా వేయగలం. రేపు రాబోయేటటువంటి రిజల్ట్ అనేది మీరు కని విని ఎరుగని రీతిలో ఉంటుంది. నేను చెప్తున్నాను, మీరు ఏమైనా అనుకోండి నా గురించి, తప్పులేదు. నూట అరవై ఐదు స్థానాలు ఈ కూటమి సాధించిన ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం ఏం లేదు. కసితో వేసారు ఓట్లు. మీరు బాగా ఇప్పుడిప్పుడు గ్రౌండ్ లెవెల్లో తెలుస్తుంది, ప్రజలతో మాట్లాడితే ఇప్పుడు బయటపడుతున్నారు వాళ్ళు. మేము వేయలేదండి జగన్మోహన్ రెడ్డికి, నిర్మోహమాటంగా చెప్తున్నారు. ఒకసారి చూసాం చాలు, అయిపోయింది, ఇంకా మళ్ళీ చూసి నెత్తి మీద కుంపటి పెట్టుకోలేము అనే దానికి మాత్రం డిక్లేర్ అయిపోతున్నారు. ఇక్కడ భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు. ఒకవేళ నేను ఊహించిందే వాస్తవం అయ్యి, నేను ఊహించిందే కానీ జరిగితే, అంటే గ్రౌండ్ రియాలిటీ ప్రకారం నేను ఊహించింది అని చెప్పలేట, కానీ ప్రజలు చెప్పేది వాస్తవమే అయితే వైఎస్ఆర్సీపీకి పదిహేను సీట్లు రావచ్చు. పదిహేను సీట్లు వచ్చి వైసీపీ అసెంబ్లీలో కూర్చుంటుంది అనేది అయితే నేను కల్లో కూడా ఊహించలేను. వాళ్ళు ఫలితాలు వెలువడినటువంటి నాలుగు రోజుల్లోనే ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా జనసేనలోకి కానీ, బీజేపీలోకి కానీ, తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయిపోవచ్చు. ఇక్కడ గెలిచే ఆ పదిహేను మంది కూడా నాకు తెలిసి యోధులు అయి ఉంటారు అంతే. మామూలు వాళ్ళు అయితే ఈ కాంబినేషన్ ఏదైతే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కాంబినేషన్ని తట్టుకొని నిలబడడం అనేది అది జరిగే పని కాదు. కొందరైతే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోయే ప్రమాదం ఉంది అని చెప్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. అది వాస్తవం కూడా కావచ్చు. ఓడిపోతాడని అయితే నేను చెప్పలేను, కానీ దాదాపుగా ఓటమి అంచుల్లోకి పోవచ్చు నాకున్నటువంటి అంచనా ప్రకారం.
పోనీ ఏది ఎటొచ్చి కూడా పదిహేను ఇరవై మధ్యలో వైఎస్ఆర్సీపీకి వస్తే ఇక వాళ్ళు అసెంబ్లీకి వస్తారని అయితే అది కల్లో కూడా జరగనటువంటి మాట. వాళ్ళు ఏ పార్టీకి ఆ పార్టీకి వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. అటు తెలుగుదేశం పార్టీ కేంద్రం కావచ్చు, జనసేనలోకి వెళ్ళిపోవచ్చు, బీజేపీలోకి వెళ్ళిపోవచ్చు. అప్పుడు ప్రతిపక్ష పాత్ర ఎవరు పోషిస్తారు అసెంబ్లీలో చెప్పండి మీరు? ఆ పాత్రని పవన్ కల్యాణ్ గారు తీసుకున్నా కానీ మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి విషయం లేదు ఇక్కడ. ఎందుకు చెప్తున్నానంటే పదిహేను ఇరవై స్థానాలకి వైసీపీ పరిమితం అయ్యేటటువంటి అవకాశాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ పరిస్థితుల్లో వీళ్ళే కూర్చొని ప్రభుత్వంలో భాగస్వాములు అయిపోయి వీళ్ళే ప్రభుత్వాన్ని నిర్దేశించడం అనేది జరగదు కదా. ఖచ్చితంగా ప్రతిపక్షం ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో పవన్ కల్యాణ్ ఆ బాధ్యతను తీసుకున్నా మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం లేదు. ఆయన ఎంతో త్యాగాలు చేశాడు. ఆయన గురించి మనకందరికీ తెలిసిన విషయమే. తెలుగుదేశం అభ్యర్థులకి ఆయనే పోయి ప్రచారం చేశాడు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా జనసేన అభ్యర్థులకు ప్రచారం చేశాడు, నేనేం కాదనట్లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, మా నెల్లూరు జిల్లాలో జనసేన ఏ స్థానంలో కూడా పోటీ చేయాల. మరి అలాంటి స్థానాల్లో కూడా వచ్చి పవన్ కల్యాణ్ గారు ప్రచారం చేశారు. ఎందుకు చేశాడు ఆయన? రాజకీయానికి కొత్త నిర్వచనం తీసుకురావాలి, కొత్త సంప్రదాయాన్ని తీసుకురావాలి, రాష్ట్రం ఒక ఆరోగ్యకరమైనటువంటి రాజకీయ వాతావరణంలోకి రావాలి. ఈ భావోద్వేగాలు, కక్ష సాధింపులు, అబద్ధాలు, తప్పుడు నిర్ణయాలు, ప్రజలను మోసగించటం, ఇలాంటి రాజకీయ పార్టీలని భూస్థాపితం చేయాలి అనే ఉద్దేశంతో పవన్ కల్యాణ్ గారు ఒక మెట్టు దిగి ఆయన త్యాగం చేసి అందరినీ ఏకతాటి మీదకు తీసుకొచ్చాడు. దీన్ని ప్రజలు కోరుకున్నారు. ఇక్కడ వాస్తవం చెప్పాలంటే జనసేన టీడీపీ పొత్తు అనేది ప్రజలు కోరుకున్నారు, ప్రజల ఆశీర్వాదం ఉంది. ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా మేము ఆ రోజు అడిగితే తెలుగుదేశం పార్టీ ఒంటరిగా కాదండి, జనసేనతో కలిసి రావాలి, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవాలని సామాన్యుడు కూడా కోరుకున్నాడు. దాని ఫలితంగానే భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉంది, పొత్తు పెట్టుకున్నారు, ఎన్నికల్లో నిలబడ్డారు. ఈరోజు ఫలితాలు అనేది వైసీపీకి కంటకం నేను చెప్పాలంటే, కానీ వాళ్ళు నమ్మరు. రేపు జూన్ నాలుగో తేదీ ఫలితాలు వచ్చిన తర్వాత మీకే తెలుస్తుంది. ఆ పరిస్థితిలో ఏం జరగద్దో కూడా మనం చెప్పలేము. కాబట్టి పవన్ కళ్యాణ్కి తెలుగుదేశం పార్టీకి మధ్య ఎవడైనా పుల్లలు పెట్టడానికి ప్రయత్నిస్తే వాటినన్నింటినీ మీరు ఖండించండి. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం. ఎవరు ఏ పదవిలో ఉంటారు, ఎవరు ఏ పదవిని తీసుకుంటారు, పవన్ కళ్యాణ్కి హోమ్ మినిస్టర్ వస్తుందా, లేకపోతే కేంద్రంలోకి వెళ్ళిపోతాడా, కేంద్ర మంత్రిగా వస్తాడా, ఇవి కాదు ఆలోచించాల్సింది. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఎవరు ఏ పాత్రను పోషిస్తారు.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతిపక్షం అయితే ఉండదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గెలిచి ఒక పది మంది ఎమ్మెల్యేలు ఆయనకు తోడుగా వచ్చి అసెంబ్లీకి వస్తే వాళ్ళు అసెంబ్లీకి రారు. చరిత్రలో కూడా వాళ్ళు చేసింది అదే. రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు పంతొమ్మిది వరకు ఆ ఐదేళ్ల కాలంలో అసలు అసెంబ్లీకి వచ్చిన పాపాన పోలేదు. మరి అసెంబ్లీకి ప్రతిపక్షం రాకపోతే జరిగేటటువంటి పరిణామాలు ఎలాగ ఉంటాయి కూడా మీకు వాస్తవాలు తెలుసు. అసలు ప్రతిపక్షమే లేకుండా అసెంబ్లీ నిర్వహించడం అనేది కూడా కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఆ పాత్రను పవన్ కల్యాణ్ రేపు పోషించినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఏంటంటే కొంచెం సంయమనం పాటించండి. పెద్దలు తీసుకునే నిర్ణయాలకి మనం కట్టుబడి ఉండాలి. వాళ్ళన్నీ మన మంచి కోసమే వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారు. ఈ లోపల మనం ఏదేదో మాట్లాడి రెండు పార్టీల మధ్య చిచ్చు వేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.